మూడుముళ్ల బంధం episode four eighty two. Hello friends, show ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిన తర్వాత వైష్ణవిని తనపై పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటాడు. విరాజ్ మాటలు వైష్ణవి మనసుని ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటుంటే తను అలాగే కళ్ళు మూసుకుని మనసులో బాధపడుతూ ఉంటుంది. విక్రమ్ విరాజ్ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ మాటలు నీ మనసులోంచి వచ్చినవి కాదు విరాజ్. ఎందుకు వైష్ణవిపై కోపం ఉన్నట్టు నటిస్తున్నావు? నువ్వు వైష్ణవితో మాట్లాడేటప్పుడు నేను నీ కళ్ళల్లోకి స్పష్టంగా చూశాను. నీ కళ్ళల్లో వైష్ణవిపై ద్వేషం కానీ కోపం కానీ నాకెక్కడా కనిపించలేదు. ఏదో తెలియని బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? వైష్ణవి మళ్ళీ నీతో ఎప్పుడైనా ఇలాగే మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆ మాటల్ని భరించలేవు. అదే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. ఫ్యూచర్లో కూడా ఇలాగే జరిగితే మీ ఇద్దరి మధ్య దూరం శాశ్వతం అవుతుందని ఇప్పటి నుండే తనని దూరం పెడుతున్నావు అని నాకు అర్థమవుతుంది. కానీ నువ్వెక్కువ రోజులు వైష్ణవిని దూరం పెట్టలేవు. నువ్వు వస్తారని ప్రేమించినా కూడా నీ మనసులో వైష్ణవి ప్లేస్ ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో అని విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. విరాజ్ వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలాగే సోఫాలో పడుకుని పోతాడు. టైం త్రీ అవుతుండగా వసుధారికి మెలకువ వచ్చి సోఫాలో పడుకుని ఉన్న విరాజ్ వైపు చూసి, ఇదేంటి విరాజ్ సార్ సోఫాలో పడుకున్నారు అని విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ని లేపుతుంది. విరాజ్ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వసుధారని చూసి, ఏంటి అప్పుడే లేచావు అని అంటుంటే, మీరేంటి ఇక్కడే పడుకున్నారు అని వసుధార అర్థం కాక అడుగుతుంది. ఏమీ లేదు అని చెప్పి విరాజ్ వెళ్ళి బెడ్పై పడుకోగానే వసుధార విరాజ్కి కొంచెం దూరంలో పడుకుంటుంది. కానీ విరాజ్ మనసు మాత్రం వైష్ణవిపై సీరియస్ అవ్వడం దగ్గరే ఆగిపోయింది. వైష్ణవి కళ్ళల్లో కన్నీళ్లు తనకి పదే పదే గుర్తుకు వస్తుంటే విరాజ్ వెంటనే వసుధార హృదయంలో తన తలని పెట్టి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతాడు. తన కంట్లో నుండి వచ్చే కన్నీళ్లు వసుధార గమనించదు. విరాజ్ అలా చేయగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. కానీ విరాజ్ ఎందుకు బాధపడుతున్నట్టు అనిపిస్తుంటే వసుధార తన టెన్షన్ని తగ్గించుకుని విరాజ్ తలలోకి తన చేతులు పోనిచ్చి అలాగే కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ మాత్రం వైష్ణవి గురించి బాధపడుతూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా ఉదయం అమృత రిత్విక్ పెళ్లి పనులు హడావిడిగా మొదలవుతాయి. అందరూ కూడా పెళ్లి పనులలో చాలా బిజీ అయిపోతారు. ఒక పక్క విక్రమ్ పెళ్లి హడావిడి మొత్తం తన నెత్తి మీదే వేసుకుని చేస్తూ ఉంటాడు. క్షణం కూడా విక్రమ్కి ఖాళీ ఉండదు. నైటు సరిగ్గా నిద్రపోకపోవడం వలన విరాజ్కి ఉదయమే మెలకువ రాదు.
వసుధార లేచి ఫ్రెష్ అయ్యి విరాజ్ వైపు చూసి తను ఇంకా నిద్రలోనే ఉండడం గమనించి అలాగే చైర్లో కూర్చుని విరాజ్ని చూస్తూ ఉంటుంది. విరాజ్కి ఎప్పటికో మెలకువ వస్తుంది. విరాజ్ లేవగానే తనకి వైష్ణవి గుర్తొస్తుంది. రాత్రి జరిగింది మళ్ళీ గుర్తొస్తుంటే, లేదు ఎందుకు నాకు పదే పదే వైష్ణవి గుర్తుకొస్తుంది, ఎందుకు నేను తనని దూరం పెడదామని అనుకున్నా దూరం పెట్టలేకపోతున్నాను, ఎందుకు నా వల్ల కావడం లేదు అని లేచి ఎదురుగా వసుధారని చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. వసుధార విరాజ్ వైపు చూసి లేచారా విరాజ్ సార్ అని అంటుంటే, నేను ఫ్రెష్ అయి వస్తాన్రా అని చెప్పి విరాజ్ వెళ్ళి ఫ్రెష్ అయి రాగానే వసు విరాజ్కి కాఫీ ఇస్తుంది. ఈరోజు అమృత అక్క పెళ్ళి ఉంది కదా విరాజ్ సార్, బయట చాలా హడావిడిగా ఉంది, విక్రమ్ సార్ అయితే పాపం చాలా కష్టపడుతున్నారు అని చెప్పగానే విరాజ్కి వెంటనే అప్పుడు గుర్తుకొస్తుంది పెళ్లి గురించి. హో గాడ్, నేను అలా ఎలా మర్చిపోయాను, పాపం విక్రమ్ ఒక్కడే మొత్తం చూసుకుంటున్నాడు అని అనుకుంటూ, సరే నేను విక్రమ్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని అనగానే మళ్ళీ తనకేదో గుర్తుకొచ్చి వెంటనే వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి దానిలో నుండి ఒక బాక్స్ బయటికి తీస్తాడు విరాజ్. బస్సుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు అయోమయంగా చూస్తుంటే విరాజ్ వస్తారా ముందుకు వచ్చి బాక్సు ఓపెన్ చేసి అందులో ఉన్న చైన్ బయటికి తీస్తాడు. ఆ చైన్కి ఒక లాకెట్ కూడా ఉంటుంది. కానీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఆ చైన్లో ఉన్న లాకెట్లో ఒక ట్రాకర్ ఉంది. మొన్న సిద్ధార్థ్ విషయంలో జరిగినట్టు మళ్ళీ ఎప్పుడు వసు విషయంలో జరగకూడదని విరాజ్ విలియమ్స్తో కావాలని లాకెట్లో ట్రాకర్ సెట్ చేసి వసుధార ఎప్పుడు ఎక్కడ ఉంటుందో తెలిసేలాగా అరేంజ్మెంట్ చేశాడు. అందులో లాకెట్ అనేది ఓపెన్ అవ్వాలంటే దానికంటూ ఒక సీక్రెట్ కోడ్ ఉంటుంది. అది లాకెట్లోనే ఉంటుంది కానీ ఎవరికీ కనిపించదు, ఒక్క విరాజ్కి మాత్రమే తెలుసు. విరాజ్ చైన్ తీసి వసుధారకి ఎదురుగా పెట్టగానే వసుధార అర్థం కాక ఏంటిది విరాజ్ సార్ అని అడుగుతుంటే విరాజ్ నవ్వుతూ వసుధార మెడలో చైన్ వేసి వెనుక లింకు పెడుతూ ఉంటే వసుధారికి విరాజ్ తన ఎదురుగా నుంచుని తన మెడలో తాళి కడుతున్నట్టు అనిపిస్తుంది. విరాజ్ అలాగే వసుధార మెడలో చైన్ వేసి వెనక్కి వెళ్ళి లింక్ ఊడిపోకుండా తన పంటితో గట్టిగా నొక్కుతాడు. విరాజ్ అలా చేసేటప్పుడు తన పెదవులు వసుధార షోల్డర్పై తగులుతూ ఉంటే వసుధారకి చిన్నగా షివరింగ్ మొదలవుతుంది. తర్వాత విరాజ్ వసుధార ముందుకు వచ్చి నుంచుని ఈ లాకెట్ మరియు ఈ చైన్ ఎప్పుడు కూడా నీ మెడలో నుండి తీయకూడదు వస్తారా, ఇది నా గుర్తుగా ఎప్పుడు నీ దగ్గరే ఉండాలి అని చెప్పగానే నా ప్రాణం పోయినా కూడా ఈ చైన్ని నా మెడలో నుండి తీయను విరాజ్ సార్ అని అంటుంటే విరాజ్ కోపంగా చూస్తాడు వసుధార వైపు. సారీ సారీ అని తన చెవులని పట్టుకుని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వి, నేనుండగా ఎప్పుడు కూడా నీకు అలాంటి పరిస్థితి రాదు అని వసుధార నుదుటిపైన చిన్నగా ముద్దు పెట్టి జాగ్రత్తగా ఉండు, నేను కూడా విక్రమ్తో పాటు బిజీగా ఉంటాను, సో జాగ్రత్త అని చెప్పి విరాజ్ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. వసుధార అలాగే సోఫాలో కూర్చుని తన చేతిలోకి చైన్ని తీసుకుని, ఇది మీరు నా మెడలో వేస్తున్నప్పుడు మీరు నాకు తాళి కడుతున్నట్టే అనిపించింది విరాజ్ సార్. నా ప్రాణం పోయినా కూడా దీనిని నా నుండి వేరు చేయను విరాజ్ సార్. ఏ భార్య అయినా తన మెడలో ఉన్న తాళిని తీస్తుందా? అలాగే నేను కూడా మీరు నా మెడలో తాళి కట్టే వరకు ఇదే మీరు నా మెడలో కట్టిన తాళి అని అనుకుంటాను. ఈ క్షణమే మీకు నాకు పెళ్ళైపోయిందని నేను భావిస్తున్నాను. I love you Viraj sir అని అలాగే తనలో తనే సంతోషపడుతూ ఉంటుంది వసుధార. విరాజ్ బయటికి వెళ్ళి కిందకి చూసేసరికి విక్రమ్ ఎవరితో మాట్లాడుతూ చాలా బిజీగా ఉంటాడు. తన అడుగు హాల్ వైపుకి పడుతుండగా మళ్ళీ అటువైపు వెళ్లకుండా విక్రమ్ రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. విరాజ్ విక్రమ్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి రూమ్ డోర్ ఓపెన్ చేసే ఉంటుంది. విరాజ్ రూమ్లోకి అడుగు పెట్టగానే తనకెదురుగా సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని పడుకుని ఉంటుంది వైష్ణవి. కానీ తన కంట్లో నుండి కన్నీళ్లు మాత్రం వస్తూనే ఉన్నాయి. విరాజ్ నెమ్మదిగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి తన ఎదురుగా నుంచుని వైషు అని పిలుస్తాడు. విరాజ్ పిలుపుకి వైష్ణవి టక్కున కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి ముందు షాక్ అవుతుంది. తర్వాత తను కూడా పైకి లేచి విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. కానీ తన కంట్లో నుండి కన్నీళ్లు మాత్రం అస్సలాగవు. కొన్ని క్షణాల తర్వాత వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, మళ్ళీ ఎందుకొచ్చావు? నిన్న మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుండి వెళ్ళిపోతానన్నావు కదా. హో మర్చిపోయాను, నీకు నన్ను చూడ్డం కూడా ఇష్టం లేదు కదా, అందుకే పెళ్లి కాకముందే వెళ్ళిపోదామని డిసైడ్ అన్నట్టున్నావు. పర్వాలేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు, నేనేమీ బాధపడను అని వైష్ణవి మాట్లాడుతుంది. కానీ తన కంట్ల నుండి కన్నీళ్లు వస్తూ ఉంటే విరాజ్ ఒక్కసారిగా వైష్ణవిని స్పీడ్గా హగ్ చేసుకుంటాడు. వైష్ణవి అయితే ఏం జరిగిందో అర్థం కాక కొంతసేపు అలాగే షాక్లో ఉండిపోతుంది. విరాజ్ కన్నీళ్లు తన షోల్డర్పై పడుతుంటే వైష్ణవి తేరుకుని విరాజ్ అని చాలా చిన్నగా అంటుంది. I'm really సారీరా, నేను నిన్ను నా మాటలతో చాలా బాధ పెట్టాను కదా. నీ నుండి దూరంగా వెళ్ళాలని అనుకున్నాను. మళ్ళీ నువ్వు ఎప్పుడైనా ఇలాంటి మాటలు మాట్లాడితే మన మధ్య దూరం ఇంకా పెరిగిపోతుందని భయం వేసింది. అందుకే ఇప్పుడే ఆ దూరాన్ని తగ్గించాలని అలా మాట్లాడాను తప్ప నీపై నాకు ఎటువంటి కోపం లేదు వైషు అని విరాజ్ మాట్లాడుతుంటే అప్పటి వరకు నైట్ నుండి నిద్ర కూడా లేకుండా విరాజ్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉన్న వైష్ణవికి ఇప్పుడు విరాజ్ మాటలు చాలా ఉపశమనాన్ని కలిగిస్తున్నట్టు అనిపిస్తుంటే వైష్ణవి అలాగే విరాజ్ని పట్టుకుని గట్టిగా ఏడుస్తుంది. ఎందుకలా మాట్లాడావు? నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసా? నేనేదో బుద్ధి లేక ఏదో వాగితే దాన్ని పట్టుకుని నువ్వు ఇంత సీన్ క్రియేట్ చేస్తావా? నైట్ అంతా నిద్రపోలేదు తెలుసా? నువ్వన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నువ్వు మళ్ళీ ఎక్కడ దూరంగా వెళ్ళిపోతావేమోనని నైట్ అంతా ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకలా మాట్లాడావు అని విరాజ్ని కొడుతూనే ఉంటుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవిని దూరం జరిపి చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు నీ కోపం నీ బాధ పోయింది కదా అని అడుగుతుంటే, లేదు నాకు నీపై ఇంకా కోపం ఉంది అని విరాజ్ని అలాగే సోఫాలో కూర్చోబెట్టి విరాజ్ వడిలో పిల్లో వేసి తను విరాజ్ వడిలో ఉన్న పిల్లోపై పడుకుని, నాకు నిద్రొస్తుంది, నైట్ అంతా నీ వల్ల నేను పడుకోకుండా ఉన్నాను, నేను నిద్రలేచే వరకు నువ్విక్కడి నుండి కదలకూడదు, ఇదే నేను నీకు వేసే శిక్ష అని చెప్పి చక్కగా వైష్ణవి సోఫాలో విరాజ్ వడిలో తలపెట్టుకుని పడుకుంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ ఉంటాడు. తను కూడా నైట్ నుండి చాలా బాధపడడం వల్ల తన మనసుకి ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. వైష్ణవి పడుకుని నా నుండి దూరంగా వెళ్ళవు కదా అని అంటుంటే, లేదు వైషు, చెప్పాను కదా మనిద్దరి ఫ్రెండ్షిప్ని నేనెప్పుడూ వదులుకోలేను, నువ్వు నాకు ఎప్పుడు కూడా బెస్ట్ ఫ్రెండ్వి, లైఫ్ లాంగ్ నేను నీ మంచి కోరే ఒక ఫ్రెండ్ లాగా నీతోనే ఉంటాను అని చెప్పగానే అప్పుడు వైష్ణవి ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకుంటుంది. నైట్ అంతా పడుకోకపోవడం వలన కొన్ని క్షణాల్లోనే వైష్ణవి నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ అలాగే సోఫా వెనక్కి వాలి వైష్ణవి పడుకోవడం వలన తను లేచే వరకు తను కూడా లేవడానికి వీలు లేదు కాబట్టి అలాగే సోఫా వెనక్కి వాలి పడుకుంటాడు. విక్రమ్ బిజీ బిజీగా కింద అందరికీ వర్క్ అలాట్ చేస్తూ ఉంటాడు. ఒకసారి టైం చేసేసరికి అప్పటికే నైన్ అవుతుంది. వైషు ఏంటి ఇంకా కిందికి రాలేదు, నైట్ అంతా పడుకోకుండా బాధపడుతూనే ఉంది, ఇప్పుడైనా ఫ్రెష్ అయిందా లేదా అని ఆలోచిస్తూ నెమ్మదిగా తన రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు విక్రమ్. రూమ్ దగ్గరికి వచ్చి రూమ్ లోపల అడుగు పెట్టగానే ఎదురుగా ఉన్న విరాజ్ వైష్ణవిని చూసి విక్రమ్ అలాగే షాక్తో ఉండిపోతాడు. ఈ ఎపిసోడ్లో అమృత రిత్విక్ పెళ్ళి కంప్లీట్ చేద్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు. రేపు మార్నింగ్ ఎపిసోడ్లో అమృత రిత్విక్ మ్యారేజ్ కంప్లీట్ అయిపోతుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఒక విషయం క్లారిటీ ఇవ్వాలి. వైష్ణవి ఇక్కడ విరాజ్ని తన ప్రాణ స్నేహితుడిలాగా అనుకుంటుంది. అందుకే విక్రమ్ తన పక్కనే ఉన్నా కూడా తనకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎవరైనా ప్రాణ స్నేహితుల్లో ఇద్దరిలో ఒకరు మాట్లాడకపోయినా తమని దూరం పెట్టినా కూడా ఎదుటి వాళ్ళు ఎలా భరించలేరో అలాగే వైష్ణవి కూడా విరాజ్ విషయంలో ఫీల్ అవుతుంది. విరాజ్ తనని దూరం పెట్టినా తనతో మాట్లాడకపోయినా విరాజ్ని ఒక ఫ్రెండ్గా భావించి మాత్రమే తను బాధపడుతుంది తప్ప విక్రమ్ కన్నా విరాజ్కి వైష్ణవి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం లేదు. చాలామంది అంటున్నారు వైష్ణవికి విక్రమ్తో పెళ్ళైపోయింది కదా, మరి ఎందుకు విరాజ్ గురించి ఎక్కువ ఆలోచిస్తుంది అని. ఇక్కడ వైష్ణవి భర్తగా విక్రమ్కి ఇంపార్టెన్స్ ఇస్తే విరాజ్ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తుంది. అందుకే విక్రమ్ తన భర్త అయితే విరాజ్ తన ప్రాణ స్నేహితుల్లాగా అనుకుంటుంది. ఇంకొకటి, విరాజ్ లైఫ్లోకి వసుధార వచ్చిన తర్వాత విరాజ్ వైష్ణవిని దూరం పెడుతున్నాడు అని అంటున్నారు. ఇప్పుడు వైష్ణవికి విక్రమ్తో పెళ్ళైపోయింది, మరి విరాజ్ వైష్ణవితో ఎందుకు క్లోజ్గా ఉంటాడు? ఎంతైనా తను వేరే వాళ్ళ భార్య. అందులోనూ విరాజ్ ఇప్పుడు వైష్ణవిని ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా చూస్తున్నాడు. తను వైష్ణవికి ఏదైనా చేయాలంటే వైష్ణవికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాడు తప్ప వైష్ణవితో క్లోజ్గా ఉండడానికి అస్సలు ఛాన్స్ లేదు. సో మీరు వైష్ణవి విరాజ్ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ని మాత్రమే చూడండి, రాంగ్గా మాత్రం ఊహించుకోకండి. వైష్ణవి మనసులో విక్రమ్ తన భర్తగా ఉంటే విరాజ్ స్థానం ఒక ఫ్రెండ్గా ఉంది. అలాగే విరాజ్ మనసులో వసుధారకి తన భార్య స్థానాన్ని ఇస్తుంటే వైష్ణవికి ఒక ఫ్రెండ్ స్థానాన్ని ఇస్తున్నాడు. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి. అలాగే మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి.